Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు తన జన్మస్థలంలో కొలువుదీరాడు. నగుమోముతో బాలరాముడిగా కన్నుల విందుగా భక్తులకు దర్శనమిచ్చాడు. సోమవారం మధ్యాహ్నం రామ్లల్లా విగ్రహానికి వేద మంత్రోచ్చారణలు, వేలాది మంది ప్రముఖుల జై శ్రీరామ్ నినాదాల మధ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ప్రక్రియ కొనసాగిన విషయం తెలిసిందే. ప్రారంభోత్సవం జరిగిన మరుసటి రోజు నుంచి సాధారణ భక్తులకు రాములోరిని దర్శించడానికి అనుమతినిచ్చింది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. దీంతో ఆలయానికి భక్తులు పోటెత్తారు. బాలరాముణ్ణి దర్శించడానికి ఇప్పటికే వేలాది మంది భక్తులు అయోధ్యకు చేరుకున్నారు. అర్ధరాత్రి నుంచే ఆలయ ప్రాంగణం ముందు బారులు తీరారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో అటు అయోధ్య నగరం నిండిపోయింది. తొలి రోజున వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండటం వల్ల వారంతా అక్కడే బస చేశారు. రామమందిరం ఆలయ ప్రారంభోత్సవాన్ని టీవీలు, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా తిలకించారు. నేరుగా బాలరాముణ్ణి దర్శించుకోవడానికి ఆలయానికి పోటెత్తారు. కాషాయ దుస్తులు ధరించి హనుమ ధ్వజాలను చేతబట్టుకుని జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ ఉప్పెనలా ఆలయంలోకి ప్రవేశించారు భక్తులు. ప్రాంగణం మొత్తం జనసంద్రంగా మారిపోయింది. ఈ క్రమంలో కొందరు భక్తులు అదుపు తప్పి కింద పడడం కనిపించింది. ఎలాంటి తొక్కిసలాట చోటు చేసుకోకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పరిస్థితి చేయి దాటుతుండటంతో అయోధ్య ఆలయం ట్రస్ట్ ప్రతినిధులు షాకింగ్ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆలయం తలుపులను మూసివేశారు. భక్తుల దర్శనాన్ని నిలిపివేశారు. ప్రస్తుతం ఆలయంలో ఉన్న భక్తుల వరకు మాత్రమే దర్శనానికి అనుమతినిచ్చారు. వారంతా బయటకు వెళ్లిన తర్వాత తలుపులను మూసివేశారు. ఇది తాత్కాలికమేనని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించడానికి అదనపు సిబ్బందిని నియమించినప్పటికీ సాధ్యపడలేదని, వేలాది మందిగా తరలి రావడం వల్ల అందరికీ శ్రీరాముడి దర్శన భాగ్యాన్ని కల్పించలేకపోతున్నామని పేర్కొంది. రద్దీని నియంత్రించడానికి చర్యలు తీసుకుంటున్నామని వివరించింది. ఇదిలా ఉండగా అయోధ్యకు వెళుతున్న మార్గంలో ఉన్న సరస్సులో అయోధ్య బస్సు పడిపోయింది. వెంటనే ఏదో ఒక రూపం బయటకు వచ్చి భక్తులందరినీ కాపాడింది. దీన్ని చూసి రాముడే స్వయంగా ఇదంతా చేశాడు, మా ప్రాణాలు కాపాడాడు అంటూ భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.